మింట్ కాంబినేషన్లో షుగర్ కేన్ జ్యూస్. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పుదీనా ఆకులు కొద్దిగా, చెరుకు ముక్కలు రెండు కప్పులు, మిరియాల పొడి చిటికెడు, యాలకుల పొడి చిటికెడు, సొంటి పొడి చిటికెడు, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
చెరుకు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న కట్ చేసిన ముక్కలు మిక్సీలో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి,
ఇదేంటి
కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సొంటి పొడి.
సొంటి కూడా, ఓకే, వెరీ నైస్.
అవునండి, మింట్.
పుదీనా ఆకులు,
అవునండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి.
ఓకే,
ముందుగానే మనం ఇది పీల్ చేసి పెడతారు కాబట్టి మనకు ఎండిపోయినట్టు ఉంటుంది.
ఎండిపోయినట్టుంటుందా కాబట్టి కొద్దిగా అదే ఫ్రెష్ అయితే అంత అవసరం ఉండదేమో.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అవసరం లేదు.
ఓకే,
ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి.
జ్యూస్ రావడానికి కదా.
అవునండి. ఇప్పుడు మనం ఇది గ్లాస్లో పోసుకొని దీంట్లో ఐస్ క్యూబ్ వేసి చిల్డ్ చేసుకుందాం.
ఓకే, కలర్ కూడా కొంచెం మింట్ వేశారు కదండి, గ్రీన్ గ్రీన్గా వచ్చింది కదా.
గ్రీన్ కలర్ వచ్చిందండి.
ఓకే ఓకే, ప్రజెంటేషన్కి రెడీగా ఉంది.
అవునండి,
మరి దీంతో పాటు కార్వింగ్ కూడా చేసి రెండు కలిపి ప్రజెంట్ చేద్దాం.
చేద్దామండి.
ఓకే
రా పప్పాయతోటి ఒక ఫ్లవర్.
ఓకే, ఈ పచ్చి పప్ప బొప్పాయికాయతో ఒక పువ్వు చేస్తారా?
అవునండి.
ఓకే అండి.
ఈ విధంగా రౌండ్గా మార్చేసుకొని ఈ ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఓకే,
ఈ విధంగా చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకోవాలండి.
హోల్స్ లాగా
హోల్స్ లాగా
లోపల తీసేయాలి,
తీసేసేయాలి.
గ్యాప్స్ ఇచ్చి చేస్తున్నాం కదా,
అవును, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి
కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి. ఓకే, పువ్వు పెటల్స్ లాగా కదా,
పెటల్స్ లాగా. ఇప్పుడు సెకండ్ లేయర్ కట్ చేసే ముందు దీంట్లో ఈ పెటల్స్ వచ్చే విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
సెకండ్ లేయరా?
ముందుగా
ఓకే, ఆ డెఫినెట్ షేప్ తెలియడానికి
పై భాగాన్ని ఇంకొక రకంగా పెటల్స్ చేసుకోవాలి మనం ఈ విధంగా.
షేప్ ఇస్తున్నారు,
అవునండి, ఈ విధంగా రౌండ్ చేసేటప్పుడు కొంచెం ఒక దగ్గరనే నైఫ్ పెట్టి జస్ట్ నైఫ్ని మాత్రం తింపాలి.
ట్విస్ట్ చేస్తూ ఉండాలి కదా.
అవునండి, ఈ విధంగా నైఫ్ అక్కడ నుంచి తీసి తిప్పితే మాత్రం లేయర్ కట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్ అంతా కూడా కట్ చేసుకోవాలి. దీన్ని మనం.
చాలా ఓపిక సహనంతో చేయాల్సినటువంటి పని ఇది. అండ్ ఒకేసారి చేస్తే రాదు కదా, ప్రాక్టీస్ బాగా అవసరం.
అవునండి, మనం ఈ విధంగా ఆకులు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ఎడ్జెస్ అంతా తీసేసేయాలి.
వావ్, this is beautiful అండి, వెరీ నైస్.
ఈ విధంగా కట్ చేస్తే మనకు ఆకుకున్న షేప్ కనబడుతుంది.
ఆ డెఫినెట్ షేప్ ఇలా తెలుస్తుంది, లీఫ్ లాగా.
ఈ విధంగా న్యాచురల్గా ఆకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది.
Very nice. చూసారు కదండి.
మీ Abhiruchi.